లెగండి, పార్కుకి వెళ్తా అన్నారుగా పొద్దున్నే. అరే ఎప్పుడే లేచావా నువ్వు?
డాడీ పార్క్ వెళ్ళాం డాడీ, పార్క్.
పార్కా? ఎందుకు?
ఇప్పుడు డాడీ
లేచి బ్రష్ చేసుకున్నాం, టిఫిన్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకా బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం?
బయటికి.
ఏం తిన్నావు నువ్వు ఇప్పుడు?
దోశ.
ఎన్ని తిన్నావు?
వన్
ఓయ్
హండ్రెడ్ హండ్రెడ్.
హండ్రెడ్ తిన్నా. మొత్తానికైతే లొకేషన్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలి ఏంటి అనేసి చూడాలి. ఆల్రెడీ అక్కడ నుంచి ఒక స్కూటీ వెళ్తుంది, ఒక చిన్న బాబుని తీసుకొని. ఒక్కసారి మీకు ప్లేస్ చూపిస్తాను చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇప్పుడు ఇందులో వెళ్ళాలి. అక్కడ స్కూటీ వెళ్తుంది కదా, అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఎక్కడ పార్క్ ఉందో నాకైతే ఏం కనపడట్లేదు. సైకిల్ కూడా తీసుకొని వెళ్తున్నాం. ఒకవేళ పార్క్ గిన అక్కడ బాగుంటే లోపల కూడా సైకిల్ తొక్కోవచ్చు కదా అని తీసుకెళ్తున్నాను.
Daddy cycle ఇక్కడ పెట్టాలా?
పద అక్కడ తొక్కుదాం లోపల పార్కులో. ఎక్కడికి వెళ్తున్నాం రా?
పార్క్
ఉందంట అక్కడ పార్క్ లేదా?
ఉంది ఉంది డాడీ, అక్కడ స్కూటీ పెట్టేశారే వాళ్ళు పక్కన పాతిదిల్లు.
ఎవరు? అవునా, అట్లుందా? ఎవరో వచ్చి బైక్ పెట్టేసి అయితే వెళ్ళారు. Slow slow slow. మొత్తం ఏదో అడవిలాగా ఉంది, అడవిలాగా వచ్చిన ఫీలింగ్ ఉంది మొత్తం. రేయ్ తొక్కుతున్నావు, కింద పడతావు. టెన్కి రావడం వల్ల ఎట్లయినా వెలుగుంది. ఫైవ్ థర్టీ టు సిక్స్కి వచ్చే వాళ్ళకైతే మొత్తం డార్క్గా ఉంటుంది. ఇందులో ఈవినింగ్ అయినా ఫైవ్ థర్టీ లోపు వెళ్ళిపోవాలి ఒకవేళ వచ్చినా కూడా, లేదంటే ఫైవ్ థర్టీకే డార్క్గా అయిపోతుంది మొత్తం. వెళ్ళు, దగ్గరికి వచ్చామా? ఇంకెంత దూరం ఉందిరా?
గిండి పార్క్ పార్క్ దొరికింది దొరికింది.
పోనీ పోనీ పోనీ, భయం లేకుండా వెళ్ళిపోతున్నాడు. దొరికిందా పార్క్? దొరికిందా? ఓకే, ఫైనల్లీ ఇక్కడ వాకింగ్ ట్రాక్ అయితే కనపడ్డది. పార్క్కి అయితే వచ్చేసాం. Done, let's go.
Daddy కొంచెం కూర్చొని వెళ్ళిపోదాం.
పార్కులో అయితే ఎవ్వరు లేరు.
డాడీ కొంచెం పారి వెళ్దాం ఇంటికి.
ఇది వర్కింగ్లో ఉందో లేదో కూడా తెలియట్లేదు, చూద్దాం.
నాకంటే నా వీడియోస్
కూర్చోవడానికి అయితే బాగుంది.
కొంచెం అలసిపోయి కొంచెం కూర్చున్నాము. కొంచెంసేపు పడుకు నైట్ అయిపోయి కొంచెం నైట్ అయిపోలే. పొద్దున్న లేచి బ్రష్ చేసుకొని
ఇక్కడ నుంచి అయితే అక్కడ ఏదో అపార్ట్మెంట్స్ కనపడుతున్నాయి. ఇప్పుడు మనం వచ్చిన దారిలోనే అవి ఉండేది. సైకిల్ తొక్కి తొక్కి టైర్డ్ అయిపోయి వాటర్ తాగుతున్నాడు. ఎనర్జీ డ్రింక్ తాగుతున్నావా? ఏం తాగుతున్నా?
Boost water Boost.
okay, మేము వచ్చి ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ అయింది, ఎవరే కానీ కనపడలేదు ఇంకా. ఇంకా ఇప్పటి వరకు హాఫ్ పార్క్ కూడా కవర్ చేయలేదు. చూద్దాం ముందేమన్నా ఎవరన్నా ఉంటారేమో. ఎటు చూసినా లోపల వరకు చెట్లే ఉన్నాయి, ఇటు చెట్లే అటు చెట్లే. నడుస్తున్నాం కానీ పార్కులో అయితే ఎవరు కనపడట్లేదు. అసలు ఇది రన్నింగ్లో ఉందో లేదో. మ్యాక్సిమం నేను ఏమనుకుంటున్నాను అంటే అందరూ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి వాకింగ్ జాగింగ్లు చేసుకొని వెళ్ళిపోయారేమో అనుకుంటున్నా. చూద్దాం ముందుకెళ్ళాక ఎవరన్నా కనిపిస్తారో లేదో. మొత్తం అయితే చెట్లు లోపలికి అడవిలాగా ఉంది.
అబ్బా అబ్బా కాళ్ళు నొస్తున్నాయి.
అప్పుడే కాళ్ళు వస్తున్నాయా? రా ఇంకొంచెం దూరం వెళ్ళి ఆగుదాం.
డాడీ
ఇటు కూడా ఒక దారి ఉంది, మరి ఇది మేబీ ఎంట్రన్స్ కావచ్చు. మేము వచ్చింది రాంగ్ రూట్ అనుకుంటా. ఇది ఎక్కడికక్కడ కూర్చోవడానికి అయితే మాత్రం చాలా బాగా పెట్టారు.
డాడీ
అక్కడ ఏదో సౌండ్స్ వస్తున్నాయి. మా వాడు అప్పుడే అక్కడ ఎవరో ఉన్నారు ఆడుకోవడానికి ఉంది అంట.
అక్కడ ఊ అంటున్నారు.
ఎవరు?
అక్కడ మా ఇంటికే.
అవునా, వినపడ్డదా నీకు? చాలా సరే సరే అలా అయితే స్పీడ్గా పైకి ఎక్కి తొక్కు, ఎక్కి తొక్కు సైకిల్ దొబ్బుకొని కాదు. అరుస్తున్నారని మా వాడు స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు.
లాక్ చేద్దాం.
ఓకే, ఎవరో అరుస్తున్నారంట ముందు, సుమ్ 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 అని వెళ్ళిపోతున్నాడు.
కొత్త సైకిల్ అది పాతది ఉంది,
అదేమైంది? పాతదైతే
అయితే వేరే కొనాలి.
వేరేది కొనాలా? డబ్బులు ఉన్నాయా నీ దగ్గర? ఎంత ఉన్నాయి?
హండ్రెడ్
హండ్రెడ్కి సైకిల్ వస్తుందా? హండ్రెడ్కి సైకిల్ వస్తుందా? సరే కొందాంలే అయితే.
పెద్ద వస్తుంది, ఏం స్లో స్మాలే వస్తుంది.
సరే. అరే నీ పాయింట్కి ఏదో అతుక్కునిందిరా, అదిగో నీ పాయింట్కు షూ దగ్గర ఏదో అతుక్కుంది చూడు, తీసేసుకో. అదిగో కంప కుచ్చుకుంది, అదిగో పాయింట్కి తీసేయి.
అబ్బాయి ఏంటిరా?
మొత్తానికి ఇక్కడ ఏదో ప్లే ఏరియా లాంటిది కనపడుతుంది, చూద్దాం. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వచ్చిన తర్వాత కొంచెం ఏదో ప్లేస్ కనపడుతుంది. మొత్తానికి ఇక్కడ ఏదో ప్లే ఏరియా అయితే కనపడ్డది. మా వాడు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు లోపలికి. కొద్దిసేపు ఆడుకొని వస్తా అని చెప్పి వెళ్ళాడు. చూద్దాం ఏం ఆడతాడో. వాడు ఫస్ట్ ఉయ్యాల అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. పార్క్ అయితే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, ప్రాబ్లం ఏం లేదు. చిన్నపిల్లలు ఉండే వాళ్ళు అయితే వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. వస్తూ వస్తూ ఫుడ్ వాటర్ తెచ్చుకున్నారంటే ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
డాడీ ఇవాళ డాడీ చాలు, డాడీ చాలు, డాడీ చాలు.
దిగుతావా? స్పీడ్ స్పీడ్ స్పీడ్, ఇంకా స్పీడ్ స్పీడ్. Come come.
చేతులు అవుట్ అవుట్ అవుట్. ఇంకా నేను ఉండాలి ఆ తలుపు కాలిందా?
భయం వేసిందిరా. Come come.
Daddy
Jump jump.
The ice cream.
ఒకటి వెన్నెలా ఐస్ క్రీమ్ ఇయ్యవా?
Huh?
ఒక వెన్నెలా ఐస్ క్రీమ్ ఇయ్యవా?
Mm. Here, ఇదిగో.
Thank you. ఎంత ఎంత?
Yeah. Two rupees. Yeah. Yeah, yeah.
Thank you.
Take go.
పెట్టారు. ఏంట్రా అదే డస్ట్బిన్ పదా,
Huh?
Dustbin లే పదా. ఇక్కడ ఏదో చెట్టుకు పిచ్చి పిచ్చి కాయలు అన్నీ వచ్చినాయి. ఆడి ఆడి అలసిపోయాము. సరే ఇంక ఇంటికి వెళ్దాం అనేసి అయితే వెళ్తున్నాం. లెఫ్ట్కి ఏదో ఇంకొక రోడ్డు ఉంది,
అక్కడ కూర్చున్నాం.
యోగా షెడ్ అంట. ఇక్కడైతే ఒక యోగా షెడ్ ఉంది చూసారా.
హలో గాయ్స్, ఇవాళ బండి పడండి. ఇవాళ టైర్స్ అన్ని ఊడిపోయాయి. మళ్ళీ పంచడండి. ఇవాళ చేసుకోవడానికి బాగా లేవు. Nice, nice, nice.
Park వెళ్దామా ఇంటికి?
Yes.
ఇంకా చెయ్యి చెయ్యి వెళ్దామా ఇంటికి?
No, no.
మరి ఏం చేద్దాం ఇక్కడ ఇంకా?
ఇక్కడే కూర్చున్నాం.
వద్దు పదా ఇంటికి. ఇటు కూడా ఎక్కడికో ఒక దారి అయితే ఉంది, మనం ఇటు వెళ్ళిపోదాం. ఎండ ఎక్కువ ఉంది, మార్నింగ్ ఏమో చలి, ఆఫ్టర్నూన్ ఏమో ఎండ ఎక్కువ ఉంది. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అని అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్తో వస్తే కనుక బాగుంటుంది పార్క్, భోజనం చేయడానికి కానీ భోజనం అంతా తెచ్చుకుంటే సూపర్ ఉంటుంది.
Water.
ఇటు వెళ్తే ఓపెన్ క్లాస్ రూమ్ ఉందండి ఇక్కడ, చూద్దాం.
Daddy?
అటు దారుందా? అక్కడ దారుందా లెఫ్ట్కి వెళ్ళడానికి?
ఉంది ఇక్కడ ఇంటికి ఉంది.
ఇక్కడ ఉందా? ఇటు వెళ్తే దారి అయితే ఉంది.
Tractor tractor tractor.
Tractor ఉంది అక్కడ. ఫుల్ అలసిపోయిందిరా.
బాబోయ్.
What is this? Leaf.
Leaf leaf.
వెళ్దాం ఇంక ఇంటికి.
Yes.
ఫైనల్గా తిరగడం అంతా అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అని చెప్తున్నాడు. మళ్ళీ ఫారెస్ట్ లోపలికి అయితే వచ్చాము, వెళ్తున్నాం ఇంకా ఇంటికి.
మా వాడు సైకిల్ తొక్కుతానని చెప్పు.
ఏమని చెప్పాలి? ఏమని చెప్పాలి? పడవలే చెప్పు, ఏమని చెప్పాలి చెప్పు.
మా వాడు తొక్కుతానని చెప్పు.
ఏం తొక్కుతున్నాడని చెప్పాలి?
మా వాడు మా వాడు తొక్కుతాడని చెప్పు.
మా వాడు ఏం తొక్కుతున్నాడని చెప్పాలి?
మా వాడు తొక్కుతాడు, మా వాడు సైకిల్ తొక్కుతాము.
లేప పైకి. రాళ్ళు ఉన్నాయి, సైకిల్ పైకి ఎత్తుకొని రావాల్సింది వస్తుంది. ఈ ఫారెస్ట్లో నుంచి అయితే బయటకు వచ్చేసాము.